హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పోము. నేనొక బుజ్జి పాండాని. నాకు తినడం అన్నా, హాయిగా నిద్రపోవడం అన్నా చాలా ఇష్టం.
ఒకరోజు నేను చెట్టు కొమ్మ మీద హాయిగా గురకపెట్టి నిద్రపోతుంటే సడన్గా నా పొట్టలోంచి ఆకలి సౌండ్ వచ్చింది.
అయ్యో ఆకలి అని కళ్ళు తెరవకుండానే ఆకు కోసం చెయ్యి చాపితే
నడుము నొప్పి పుట్టి లేచేసరికి ఒక బటర్ఫ్లై నా ముక్కు మీద వాలింది.
అప్పుడే నాకు గాలిలో తేలుతూ వెళ్లున్న ఒక మెరుస్తున్న నీలం రంగు పండు కనిపించింది.
ఎలాగైనా దాన్ని తినాలి అని స్పీడ్గా పరుగెడుతుంటే కాలు జారి ఒక డొల్లగా ఉన్న చెట్టు దుంగలో ఇరుక్కుపోయాను ఫ్రెండ్స్.
నా తల మాత్రమే బయటుంది.
నీళ్లలో పడగానే దుంగ పగిలిపోయింది.
ఎలాగోలా ఒడ్డుకు చేరాను. కానీ చీకటి పడిపోయింది. పండు దొరకలేదు. చెట్ల నీడలు చూస్తుంటే నాకు చాలా భయమేసింది.
ఏడుపు ఆపుకుని చూస్తే చంద్రమామ వచ్చాడు. అంతలోనే వందలాది మిణుగురు పురుగులు నా చుట్టూ చేరి అడవి అంతా వెలుగునిచ్చాయి.
ఆ వెలుగులో చూస్తే
నా పక్కనే గడ్డిలో మెరుస్తూ నేను వెతుకుతున్న ఆ మ్యాజిక్ పండు కనిపించింది.
ఫుల్ హ్యాపీగా ఆ పండు తినేశాను. అది తినగానే నా బొజ్జ కూడా లైట్గా మెరవడం మొదలైంది.
ఇది నా స్టోరీ ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం. బాయ్.